Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. నా ప్రియ సహోదరులారా, ఈ సమయంలో Hebron క్యాలెండర్ వాక్యంలోకి వెళ్ళే ముందుగా చక్కగా మీ బైబిల్లో పైకెత్తి చక్కగా నాతో కలిసి కూడా ఏకీభించాలని మనం చేస్తున్న బైబిల్ కోరస్ పాడతాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. మంచిది. ఈ సమయంలో రండి, నేటి Hebron క్యాలెండర్ వాక్యంలో ఉన్నటువంటి భాగాన్ని చదువుకుందాం. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా రాసుంది. నేను చదువుతాను, మీరు చక్కగా గమనించండి. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందరు. ఇక్కడ మనకిచ్చిన క్యాలెండర్లో ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను ఆశీర్వదించెదను అన్న వాగ్దానాన్ని క్యాలెండర్లు ఇచ్చారు. గమనించండి, అబ్రహామును బయటికి తీసుకొచ్చింది దేవుడే. చూడండి, కల్దీల ఊరన్న పట్టణం నుండి పిలిచి చక్కగా దేవుడే తీసుకొచ్చాడు. నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే, పన్నెండో అధ్యాయంలో పిలిచిన దేవుడు ఆయనే దగ్గరుండి అబ్రహామును అన్ని విషయాల్లో ఆదరిస్తూ ఉన్నాడన్న విషయం మనకు అర్థం కావాలి. పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో, నువ్వు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నువ్వు ఆశీర్వాదకరంగా ఉందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించ అంటే పిలిచిన నాడే చక్కగా చెప్పాడు, దేవుడే చెప్పాడు. దేవుడు చక్కగా మాట్లాడతాడు. నేను నిన్ను ఆస్వాదిస్తానని చెప్పిన దేవుడు అబ్రహామును ఏం వదిలిపెట్టలేదు. అర్థమవుతుందా? కాబట్టి నేను నీకు చూపించు దేశానికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. చెప్పిన దేవుడు వదిలేశాడా? వదిలేయలేదు.
ఒకవేళ లోతు ఎడమైపోయి ఉండొచ్చు, మరి తన దగ్గర ఉన్న వాళ్ళు కూడా అటు ఇటు అయి ఉండొచ్చులే. కానీ అయితే దేవుడు మాత్రం అబ్రహామును విడవట్లేదు. అబ్రహామును ఆశీర్వదించేంత వరకు కూడా అబ్రహాము కూడా అట్లాగే దేవుని కూడా ఘనపరుస్తూ ఉన్నట్టు మనం చూస్తున్నాం. అబ్రహాములో కొన్ని చిన్న చిన్న బలహీనతలు చిన్న చిన్న ఉన్నప్పుడు దేవుడు చాలా చక్కగా చెప్పాడు. ఆదికాండం పదిహేడో అధ్యాయంలో ఎంత అద్భుతంగా మాట్లాడి, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండము. కాబట్టి దేవుడు ఆస్వాదించాలి అంటే మనం నిందలేని వారంగా ఉండాలి. అర్థమవుతుందా? చాలా జాగ్రత్తగా. అంటే దేవుడు ఇంత స్పష్టంగా మాట్లాడుతున్నప్పటికీ కూడా శత్రువు శోధించాడు, భార్యను శోధించాడు. భార్య చెప్పిన మాట విని హాగర్ను పెళ్లి చేసుకున్నాడు. మరి సంతానం ఇస్తానని చెప్పిన దేవుడు తప్పిపోయేవాడు కాదు. ఇంకెంతో దూరం లేదు. దేవుడు చేయాల్సిన అంటే డెబ్బై ఐదో సంవత్సరాల్లో మాట్లాడాడు, నేను నిన్ను ఆస్వాదిస్తాను, నీ సంతానాన్ని దీ చెప్పిన దేవుడు ఇంకెంతో దూరం లేదు, కొంత దూరమే. అంటే చివరి వరకు వచ్చి ఆ లాస్ట్లో తప్పిపోయినట్టు చూస్తున్నా. సరే, ఏదేమైనప్పటికీ దేవుడేమి తనను వదిలిపెట్టట్లేదన్న విషయం మనకు అర్థమవుతుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, స్పష్టంగా అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు అనడానికి చాలా నిలువెత్తు నిదర్శనాలు ఉన్నాయి. ఎందుకంటే లోతు కుటుంబం ఒకవైపు పాడైపోతూ ఉంటే అబ్రహాము కుటుంబం ఒకవైపు దీవించబడుతూ ఉన్నట్టు చూస్తున్నాం. అబ్రహాము దేవుని మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు ఎంతగా దేవుడు తన్ను దీవించాడో. అందుకే ఇరవై రెండవ అధ్యాయంలో ఈ మాట చూద్దాం. ఈ మాట నేను కొద్ది నిమిషాలు చెప్పి ముగిస్తాను. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతం మీద చూచుకొను చూచుకొనును అన్న నేటి వరకు చెప్పబడును. యెహోవా చూచుకొనును అంటే అబ్రహాము ప్రతి విషయాన్ని కూడా దేవుడే చూసుకున్నాడు. అంటే బయటికి తీసుకురావడం కానీ, నడిపించడం కానీ, యుద్ధాలు చేయట్లో కానీ, ప్రతి విషయంలో కూడా అర్థమైందా, లోతును తప్పించే విషయంలో కానీ అన్నీ ప్రభువే చూసుకుంటూ వచ్చాడు. తనకు సంతానం విషయంలో కూడా ప్రభువే చూసుకున్నాడు. సంతానం ఇచ్చిన తర్వాత కూడా ఆ సంతానాన్ని కాపాడే విషయంలో కూడా, ఎందుకంటే నీకొక్కడేను నీ కుమారుని, నాకు ఏ వెను తెలియదు కనుక నువ్వు దేవునికి భయపడు అని ఇందుమూలంగా నాకు అర్థమైంది అని చెప్పి నిజంగా దేవుడే ప్రతిదీ కూడా అబ్రహాం పక్షాన చూసుకుంటూ ఉన్నాడు. ఈరోజు నా ప్రియ సహోదరులారా, మనల్ని ఎవరు చూసుకున్నా చూసుకోకపోయినా, ఒక సహోదరుడు ఇలా చెప్తూ ఒక సహోదరుడు ఇలా చెప్తూ అన్నాడు, వాళ్ళు చాలా కోటీశ్వర్లు, ఎంత డబ్బు సంపాదించినప్పటికీ కూడా చనిపోయే సమయంలో కొడుకు కోడళ్ళు ఏమాత్రం కూడా వాళ్ళని చూడలేదు, కొడుకు కోడళ్ళు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. ఎక్కడ బాత్రూమ్ కూర్చుంటారు, ఎట్లా ఎక్కడ ఇట్లా ఇబ్బంది పడతారని చెప్పి కనీసం భోజనం కూడా పెట్టిన వాళ్ళు కాదు. చాలా భోజనం లేక కూడా చనిపోయాడు మాకు సంబంధించిన ఒక సహోదరుడు అని చెప్తూ వచ్చాడు. అంటే ఈ రోజుల్లో సరిగా చూసుకునే వాళ్ళు లేరు, సరిగా మనల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. అయితే మన దేవుడు మాత్రం చాలా అద్భుతమైన వాడు. నువ్వు హాస్పిటల్లో ఉన్నా, నువ్వు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా, ఆపదలో ఉన్నా ప్రభు చూస్తున్నాడు. ప్రభు నిన్ను చూసుకుంటాడు. చూడడమే కాదు, చూసుకుంటాడు కూడా. కాబట్టి ఇప్పుడు అబ్రహాముతో స్పష్టంగా చెప్తున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అయిపోయింది. నీ సంతానాన్ని నిశ్చయముగా విస్తరింపజేస్తాను ఆకాశ నక్షత్రం వల్లే. ఈరోజు ఇజ్రాయెల్ దేశం అంటే ఏమనుకుంటున్నారు? ప్రపంచాన్ని వణికించగల శక్తి, జ్ఞానం దేవుడిచ్చాడు. ఎలా వచ్చిందంటారు ఇదంతా? దేవుడు అటువంటి ఆశీర్వాదంతో ఆ ప్రాంతాన్ని నింపాడు. అర్థమవుతుందా? ఈరోజు ప్రపంచానికి వణుకు పుట్టించగల శక్తి ఇజ్రాయెల్కు ఉంది. ఈరోజు చూ చూడట్లేదా? మీకు అర్థమవుతూ ఉంటుంది ఇజ్రాయెల్ యొక్క పవర్ ఎంత గొప్పదో నేటి దినాలు చూస్తే అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ అయితే ఇజ్రాయెల్ కంటే ముఖ్యంగా యేసు ప్రభు రక్తంలో కడిగిన బిడ కడగబడిన బిడలకు దేవుడు చాలా కృపనిస్తాడు, చాలా అధికారాన్ని ఇస్తాడు, చాలా శక్తిని ఇస్తాడు, చాలా ఆశీర్వాదాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్న సందర్భం ఏంటి? ఇస్సాకు చనిపోవాలి, ఇస్సాకు మీద ఇస్సాకు బలి అర్పించబడాలి. అయితే దేవుడు మనసును చూస్తాడు, మన మనసును చూస్తాడు. మన మనసు ఎలా ఉందో, మన మనసు ఇంతకు దేవునికి ఇచ్చే విధంగా ఉన్నామా లేదా దేవుడు పరిశోధించాడు అబ్రహామును. ఆ పరీక్షలో, ఆ పరిశోధనలో ఆ పరిశోధనలో అబ్రహాం నెగ్గుతూ వచ్చాడు. తద్వారా అబ్రహామును దేవుడు నిందారహితంగా ఉండడమే కాదు, దేవుడు కొన్ని పరీక్షలు కూడా పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గినప్పుడు మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్నా నువ్వు ఎవరైనా పర్లేదు, ప్రభు నిన్ను ఆశీర్వదించాలి అంటే అబ్రహాము వెళ్ళిన మార్గం చాలా ఉంది. ఏదో రెండు మాటలు చెప్పడం కాదు. అబ్రహామును దేవుడు చాలా చక్కగా, నేను మరొక మాట కూడా చదువుతాను చూడండి, ఇది చాలా అద్భుతమైన మాట. ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనం. అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. చాలా గొప్ప విషయం కదా ఇది. ఒక విషయంలో కాదు, దేవుడు ఒక విషయంలో ఆశీర్వదించి ఒక విషయంలో ఆశీర్వదించలేదు అని చెప్పడానికి లేదు. అన్ని విషయాలలో దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తూ వచ్చాడు. కాబట్టి ఆ ఆశీర్వచనం మాటలు మనం ఇస్సాకు దగ్గర చూస్తాం, యాకోబు దగ్గర చూస్తాం, ఏశావు దగ్గర చూస్తాం. ఆశీర్వాదం, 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 అది అలా అలా వెళ్తూ వచ్చింది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో కూడా ఏ విషయంలో నీకు ఆశీర్వాదం కావాలో, ముఖ్యంగా సంతాన విషయంలో కానీ, లేదంటే ఆత్మల విషయంలో కొంతమంది భారంగా కొన్ని ఆత్మలు సంపాదించడానికి ప్రయాసపడుతూ ఉంటారు, దాని విషయంలో కానీ తప్పకుండా ప్రభువు మనందరికీ సహాయం చేస్తాడు. ముఖ్యంగా నిందారహితంగా ఉండడం నేర్చుకుంటే చక్కగా దేవుడు పరిశోధించినప్పుడు ప్రభువు కంటే ఎక్కువ భూమి మీద ఏమీ లేదు. అలా మనం చేయగలిగితే ప్రభు తప్పక మనల్ని ఆశీర్వదిస్తాడు. అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు మాట తప్పేవాడు కాదు. తప్పకుండా అలాంటి గొప్ప ఆశీర్వాదంతో ఏ ఏ ఉద్దేశంతో ఆశీర్వదిస్తానని చెప్పాడో ఆ ఉద్దేశం ప్రకారం అబ్రహామును ఆశీర్వదించాడు. నిన్ను ఏ ఉద్దేశం ప్రకారం ఆశీర్వదిస్తానని చెప్తాడో, కొందరిని సాక్షులుగా ఉండటానికి ఆశీర్వదిస్తానంటాడు, కొందరిని శిష్యులుగా, ఒక్కొక్క ఉద్దేశం ఉంటుంది. ఆశీర్వాదం అంటే ఏదో డబ్బు, ఆస్తి, అంతస్తులు, ఐశ్వర్యాలని కాదు. కాబట్టి మనం ఫలించాలనేది కూడా ఆయన ఆశీర్వాదమై ఉండొచ్చు. కాబట్టి చక్కగా అలా ముందుకెళ్ళుటకు ప్రభు మనందరికీ కూడా చక్కగా సహాయం చేయనుగాక. అటువంటి ఆశీర్వాదంతో ప్రభు మనల్ని నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు ఇచ్చిన ఈ అమూల్యమైన మాటలు బట్టి స్తోత్రాలు. అబ్రహామును ఆస్వాదిస్తానని చెప్పిన దేవ, అన్ని విషయములలో ఆయన తన జీవితంలో ఎన్నో పరిస్థితులు ఆయన అన్ని విషయాలలో అబ్రహామును ఎంతో చక్కగా నన్ను ఆస్వాదిస్తూ వచ్చిన స్తోత్రాలు. మరి నా ప్రభా, మీరు కృప చూపినందుకై స్తుతిస్తూ ఉన్నాను, ఘనపరుస్తూ ఉన్నాను. ప్రభా, ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం ఆయన నేను నిన్ను ఆస్వాదిస్తానని చెప్పిన దేవుడు స్తోత్రాలు. మరి మా ప్రియులతో కూడా మీరు మాట్లాడుతూ స్తోత్రాలు, మా అందరితో కూడా. కాబట్టి మా ప్రియులు ఏ విషయంలో అయితే నాయన ఆస్వాదించబడాలో ఆ విషయంలో మీరు ఆస్వాదించమని ప్రార్థన చేస్తూ, కొంతమంది రకరకాల పరిస్థితుల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, శోధనలో ఉన్నారు. మరి నాయన ఆర్థిక ఇబ్బందుల్లో కూడా వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. నేను కూడా అన్ని విషయాలు ఎదగాలని ఒక సహోదరుడు కోరుతూ వచ్చాడు, మీరు ఆదరించారు. మీరు కృప చూపమని ప్రార్థన చేస్తూ గతంలో ప్రార్థనా అవసరాలు కోరిన ప్రియులందరినీ కూడా దీవించి మీరే మహిమ పొందమని, మీ ఆశీర్వాదం నాయన నీ ఆశీర్వాదం నందు నిత్యము నా కుటుంబం ఆస్వాదించబడును గాక అని దావీదు ఎలా అయితే అన్నాడో అలాంటి ఆశీర్వాదంతో మా ప్రియులందరినీ నింపి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.